చెప్పండి సార్ చెప్పండి మాట్లాడచ్చు సార్ చెప్పండి సార్ ఏం లేదు చిన్నది మదన్ గారు అని మన మన ఫ్రెండ్ అనమాట శాంతి గారి హస్బెండ్ ఆ ఇష్యూ చిన్నది మీతో మాట్లాడదాం అని చెప్పండి అది ఏం లేదు ఆ ఇష్యూ అనేది మదన్ గారు మన ఫ్రెండ్ ఆ లిద్దరు ఇష్యూ మీకు తెలిసిందే చిన్నది నాకు తెలిసిన వరకు నాకు మొన్న అతను చేశాడు పిచ్చి పిచ్చికి ఏదో మాట్లాడుతున్నాడు నేను అన్నా నీకేం కావాలా బాబు నువ్వు నీ ఏం కావాలో నువ్వు అది చేసుకో నాకేం సంబంధం ఉంటుంది నాకు నాకు ఒక ఫ్యామిలీ ఉంది అని నేను చెప్పాను ఇక్కడ సార్ ఆయన వరకు ఏంటంటే అంటున్నారు కొంచెం బేబీ ఒకటి వచ్చింది ఆ బేబీలో అంటే దీంట్లో పెట్టిన సంతకం అయి పెట్టారు ఆ సంతకం పెట్టినప్పుడు చెప్పేది అంటే మీరే యువర్ ద పర్సన్ ఇదని మెయిన్ పర్సన్ చెప్తున్నారు ఇప్పుడు నేను చెప్తాను విషయం ఇప్పుడు ఆ రోజు అటెండర్ గా నన్ను నేను వెళ్ళాను నేను యాక్చువల్ గా నేను అక్కడ ఉన్నాను మీకు తెలుసు నేను ఇక్కడ ఇప్పుడు వెళ్ళేటప్పుడు అక్కడే పని మొత్తం అంతా రెవెన్యూ విషయాలన్నీ నేనే చూసుకుంటా ఉంటే నేను తిరుగుతా ఉన్నాను మీరు నేను అక్కడ ఈ రెవెన్యూ ల్యాండ్స్ కి సంబంధించిన విషయాలన్నీ చేస్తా ఉండేటప్పుడు రావటం ఫోటో నేను ఉన్నాను ఆ టైం పెట్టారు మీరు ఆ రోజు నేను ఎక్కడ ఉన్నాను ఇన్సిడెంటల్ గా నాకేదో పని మీద ఉంది వీళ్ళు రామని చెప్పనేసి వాళ్ళే ఫోన్ చేశారు అర్జెంటు ఎమర్జెన్సీ మేము ఇక్కడ హాస్పిటల్ పోతున్నాము సార్ రండి సార్ అని అంటే వెళ్ళాను వాళ్ళు ఏదో హాస్పిటల్లో డాక్టర్లు ఆయన వాళ్ళని తిరుపుకుంటా ఉన్నాడు నేను అక్కడ ఉన్నాను అప్పుడు వాళ్ళు సంతకం పెట్టకుంటే మనం పెట్టాము మనకు వేరే అంతకంటే వేరే ఆలోచన లేదు ఏదో అవును ప్రొఫెషనల్ గా లాయర్ గారు నేను వెంటనే నేను ఆలోచన నాకు మాట్లాడతాను మాట్లాడతాను అని చెప్పి అనమాట మీరు ఎట్లా మాట్లాడి నేను ఒకటే చెప్పేది ఇప్పుడు నాకు నా ధర్మం ఏంటి ఘన బంధుల్లో ఉంటే మనం చేయాలా వెనక ముందు నేను ఆలోచించాలి సంతకం పెట్టమంటే పెట్టా అంతే ఆయన డాక్టర్ల కోసం వెతుక్కుంటున్నాడు అక్కడ ఇక్కడ ఎమర్జెన్సీలో తీసుకుపోతే అక్కడ నర్సులు వాళ్ళు సంతకం పెట్టాలా అని చెప్పన్నారు పెట్టాలంటే ఇప్పుడు ఇతన్ని ఎక్కడ వెతుక్కుంటా వెళ్ళేది ఎవరైనా పెట్టచ్చు నేనైనా పెట్టచ్చు పెట్టారు అక్కడ ఉండేటప్పుడు పెట్టమన్నారు నేను పెట్టాను నేను పెద్దగా నాకు మరి ఇంత దూరము ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయని సార్ అది రాసుకున్నాడు హస్బెండ్ రాసుకున్నాడు బ్రదర్ రాసుకున్నాడు మాకు తెలుస్తుంది మనకి సార్ నాకు నేను ఆలోచన కూడా లేదు సార్ సంతకం పెట్టమన్నారు పెట్టానండి ఇప్పుడు అతను ఏమైనా చేసుకుని సావన ఏమండి ఆ కుటుంబాల మెసేజ్లు పెడతాడు పిచ్చి పిచ్చి మెసేజ్ ఇష్యూ ఎలా వచ్చిందంటే సార్ వాళ్ళకి ఏంటంటే ఇండైరెక్ట్ గా వర్డ్స్ బయటకు వచ్చిందంటే మీరే అన్న అన్నటికీ వచ్చింది వచ్చినప్పుడు ఆ వర్డ్ బయటకు వచ్చింది అనుకోండి మీరు గౌరవంగా ఉన్నవాళ్ళు మీ పేర్లు ఇంకో పేరు చండాలంగా ఉంటాయి ఉండండి అదే మాట్లాడుతూ నేను చెప్తున్నాను కదా ఐఎమ్ రెడీ ఫర్ ట్రయల్ అంటున్నాను కదా అయితే అంటే మీరు తప్పు చేయలేనప్పుడు మీకేంటి న్యాయంగా హెల్ప్ హండ్రెడ్ పర్సెంట్ సార్ నేను ెడీ టు ఫేస్ ఎనీథింగ్ అంటున్నాను కదా వాటి చేసుకుని చేసుకుని సామనివ్వండి మనకి దరిద్రం దరిద్రమంతా మనకు అంతే పిచ్చి పిచ్చి మాటలు పిచ్చి చేస్తులు పిచ్చి ఆలోచనలు నన్ను సార్ లక్ష మంది లక్ష చెప్పుకున్న అంతే అల్టిమేట్ గా నిలబడేది నేనే అంతే అట్లా కాబట్టి చెప్తున్నానండి ఏమైనా చేసుకొని సాగునేవండి ఆడి పిచ్చ మన పిచ్చ పిచ్చ మెసేజ్లు పెట్టాడు దిక్కుమాల మెసేజ్ ఏమైనా ఉంటే ఇప్పుడు ఫస్ట్ ఒక మీద అలిగేషన్ పెట్టేటప్పుడు ముందు కనుక ఆలోచించుకొని చావాల దిక్కుమాల చదువుకున్న కూడా ఇంకేమైనా తెలియదు నాకు అండ్ నాకు అసే అసేవిస్తుంది సార్ అది రెండోది ముందు ఆడి ఫ్యామిలీలో ఆడు మొత్తం ఎన్క్వైరీ చేసుకోవాలి కరెక్ట్ గా దీని పరిస్థితి ఏంది దీనికి ముందు ఎవరున్నారు వాడి కంటే ముందు ఎవరున్నారు ఏంటి పరిస్థితి ముందే చేసుకొని సావమని చెప్పండి అంటే మీరు ఒక ఫ్యామిలీ పర్సన్ అన్న రెస్పెక్టబుల్ పర్సన్ కదా అది చెప్పాను సార్ ఆడికి మొన్న ఓకే ఏదో సంతకం పెట్టిందండి సార్ ఫోటోలు పక్కన నిలబడుకుని ఫోటోలు తీసుకున్న వాళ్ళందరి మీద వీడు అనుమానం ఇస్తా అంటే రోజు పెంచుకొని పెంచుకుని సావమని చెప్తారు అయితే ఎవరింట్లో ఏ పిల్లం బయటికి వెళ్ళి కానీ అది అయ్యే పని కాదు ఆ రోజు ఇదే చెప్పాను ఒక్క మాట నేను ఇదే చెప్పండి అతనికి ఒక్క మాట నేను తేడాగా ఇప్పుడు చెప్పింది ఆ రోజు చెప్పింది ఇప్పుడు చెప్పింది అతనికి ఏమైనా తేడాగా ఉందని వెరిఫై చేసుకోమని చెప్పండి అంటే నేను చెప్తూనే ఉన్నాను సార్ నేను దేనికైనా రెడీ అయితే ఇవాళ పొద్దునూకులు వాటిని పిచ్చి లెక్కన అడి పొద్దున ఒక ఫోన్ మెసేజ్ మెసేజ్ ఫోన్ కూడా ఎక్కడ ఉంటే ఒకటి సార్ రెడ్డి గారు ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ కదండి ఎవడైనా వాడి పెళ్ళని వాడికి ఫీల్ అవుతారు కదా సార్ అయినా అట్లాంటప్పుడు ఏం చెయ్యాలా అడికి క్లారిటీ ఉండేటప్పుడు ఈల్డ్ రోన్ చెప్పినట్టే వేసుకోమని చెప్పండి నేను రెడీగా గా వస్తాను నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తే ఏసీ నేను ఐల్ స్టాండ్ బై వాట్ హాఫ్ సెట్ అంతే వాళ్ళే మూసుకుని వాళ్ళు ఏదైనా చేసుకోమని చెప్పండి అంతేగాని పడితే అలిగేషన్ పెట్టడం ఏంటి మరి ఆ పేర్లు మీ పేర్లు ఎలా వచ్చాయి తెలియదు మీ పేర్లు పెద్ద వచ్చింది కాబట్టి మీ పేర్లు ఎలా వచ్చాయో నా పేరు నేను చెప్తున్నాను కదా నా పేరు ఎలా వచ్చిందో నేను చెప్తున్నాను కదా వరకే ఆ మెడికల్ రికార్డు పెట్టుకుని అడిగాడు సార్ ఇప్పుడు నిన్న మెసేజ్ పెట్టాడు ఏమని నేను మాట్లాడాను మాట్లాడితే నీ పేరు చెప్పింది అని అంటే చెప్తారు నేను ఒకనే దొరికినా నేనున్నా నన్ను చెప్పింది సార్ సంతకం పెట్టాను మెడికల్ రికార్డ్ అని నువ్వు నువ్వు అడిగినావేమో ఆమె ఎందుకు చెప్తుందో నాకు తెలియదు ఇప్పుడు నేను నిలబడతానంటున్నాను కదా నేను చెప్పిన దానికి ఏం చెప్పాను అనేసి అంతే ఓపెన్ గా మీరు హెల్ప్ చేస్తాను ఇంకేము వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి కానీ వద్దులో నేను సంతకం పెట్టి హెల్ప్ చేసినందుకు నన్ను ఇరికిస్తాను అని చెప్పి నన్ను మాట్లాడతాను ఏమా చేసుకో ఇరికిచ్చేదే గానీ ఏమన్నా అయితే అవని ఈ రోజు నా మీద వేస్తారు సార్ నన్ను డబ్బులు అనుకోండి రేపు బయటకు నేను అంటే క్లియర్ అయిపోయి బయట వస్తాను విల్ ఐ లీవ్ దిస్ పీపుల్ అంతే కదా అంతే సార్ ముందు నీ ఇంట్లో నువ్వు సెట్ చేసుకోకుండా అతను సెట్ చేసుకోకుండా వాళ్ళు వాళ్ళ కూర్చొని మాట్లాడుకోకుండా వాళ్ళు చేసుకోకుండా నన్ను మధ్యలో లాగటం నేను హెల్ప్ చేసు వాళ్ళు మీ పేరు చెప్పారనే ఉద్దేశంతో లేదా ఆయనకి మీరు ఎవరో తెలియదు కదా మెడికల్ రికార్డు ఆయన చెప్పారు ఆయన నేనే చెప్తున్నాను కదా మెడికల్ రికార్డు నేను సంతకం పెట్టాను నిజము అటెండర్ గా నేను సంతకం పెట్టడం వాస్తవము ఎవరైనా పెట్టచ్చు నేను పెట్టాను పెట్టిన దానికి నన్ను ఇట్లా వదిన చేస్తానంటే నేనేం చెప్పాలా అంతే పిలిచారు నేను ఇట్లా మెడికల్ ఎమర్జెన్సీ అంటే సార్ మీరు ఎలా ఉన్నారు కదా రామ్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు నేను వెళ్ళాను ఈ లెటిన్ నేను ఇప్పుడు ఈ చెప్పిన మాటని రామ్తో వాళ్ళిద్దరిని మాట్లాడుకోమని చెప్పండి అతను వాళ్ళిద్దరు మాట్లాడుకోకుండా తెలిసింది వాస్తవమా కాదా అతను రమ్మని చెప్పింది వాస్తవం కాదా వచ్చినాడా తర్వాత సంస్కారం పెట్టమంటే పెట్టాడా క్లారిఫై అయిపోతుంది కదా అంతే నెక్స్ట్ ఫర్దర్ ఏం తీసుకుంటాడు తీసుకోమని చెప్పండి నాకు ఒక్కసారి తప్ప నేను క్లియర్ గా ఈరోజు చెప్తున్నాను సార్ ఐఎమ్ నాట్ గోయింగ్ టు అంటే ఎంటర్టైన్ ఎనీ మెసేజెస్ ఆర్ ఎనీ కాల్స్ ఆన్ దిస్ ఫ్రంట్ ఎందుకంటే ఎన్ని సార్లు మాట్లాడతాము సార్ ఇదేమన్నా రామాయణమా మహాభారతమా వింటూ కూర్చుంటే కట్ చేస్తే అంత మంచిది నాకు నేను చెప్తున్నాను నీ ఇష్టం అతను సార్ అతను కోర్టుకి వెళ్తానన్నారు సార్ కోర్టుకి వెళ్ళేసి ఫైల్ పిటిషన్ అన్నాడు పెట్టుకోకపోను ని పెట్టుకుని కోర్టు నుంచి వస్తే నేను వచ్చి నిలబడతాను కదా అంటున్నాను నేను అంతే కదా అంతే మీ అంత ఇదిగా చేయమంటావు చెప్పాలా ఇది కదా నా ఐ జస్ట్ కేమ్ ఆస్కింగ్ ఫర్ ఓన్లీ ఫర్ ద క్లారిటీ నేను మాట్లాడతాను అన్నం ఇది నేను చెప్తున్నాను కదా ఐ డోంట్ వాంట్ టు ఎనీథింగ్ మోర్ దెన్ దిస్ yes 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 ఇది నా నెంబర్ పెట్టుకోండి నేను మీకు బాగా పరిచయం నాకు బాగా క్లోజ్ అంటే ఇది వైజాగ్ లో నేను ప్రాక్టీస్ యూనివర్సిటీ స్టాండింగ్ సతీశన్ పెట్టుకోండి నేను మీకు నేను మాట్లాడతానండి సార్ నేను లెవెన్ మంత్స్ ఉన్నాను సార్ వైజాగ్ లో ఎవ్రీ డే సతీ సారెడ్డి సార్తో పాటు ఉండేవాడిని మొత్తం గీతం యూనివర్సిటీ దగ్గర నుంచి మొత్తం కుట్టించింది నేనే దగ్గరుండి ఓకే ఓకే గీతం యూనివర్సిటీ కుట్టించింది కూడా నేనే అవునా ఓకే ఓకే అవును మీరు ఎక్కువ ఇదే చూశారు కదా రెవెన్యూ మొత్తం రెవెన్యూ అక్కడ ల్యాండ్స్ గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నిటినీ తీసేసుకోవటం ఇదే పని నాకు అవునండి ఈ మొత్తం నాకు ఆ ప్రేమ సమాజం అని చెప్పేసి ఒకటి తెలుసా తెలుసా బీచ్ రోడ్ లో అవునండి అవునండి రిసార్ట్స్ వాడి ఇది అవును సైపర్ ఏరియా ఆ సైపర్ ఏరియా రిసార్ట్స్ దాంట్లో నాకు సార్ ద్వారానే ఏం కూడా పరిచయం అంతేండి ఆ ఇష్యూలో కొంచెము అంటే ఇంటరాక్షన్ జరిగింది ఫైల్స్ చూడటము రెగ్యులర్ గా సార్ ఆఫీస్ క్యామ్ రావటము ఫైల్స్ మొత్తం డిస్కషన్ అక్కడే సార్ ముందర కూర్చొని అట్లా అప్పటి నుంచే పరిచయం తప్ప ఇంత ఇట్లాంటిది మనకి సంబంధం లేదు ఓకే అంతే అండి అంతే అండి అలాగే ఓకే సార్ ఓకే ఉంటాను సార్